ఈరోజు కొబ్బరి శనగపప్పు పొడి కూర. ఉడకబెట్టుకున్న శనగపప్పు ఇది, తురిమి పెట్టుకున్న కొబ్బరి, వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు. వెల్లుల్లిపాయలు వేసుకుంటే కొద్దిగా ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, శనగపప్పు, తర్వాత కొబ్బరి. కొబ్బరి శనగపప్పు పొడి కూర రెడీ అయిపోయింది. misan vantillu ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. మళ్ళీ ఈరోజు మీకోసం వచ్చేసాను. ఈరోజు సింపుల్గా తేలిగ్గా ఉండే ఒక వంట చేసుకుందాం మనం. ఏదైనా ఏ వంట అయినా ఇష్టంగా చేసుకుంటే కష్టమైన వంట కూడా తేలిగ్గానే ఉంటుంది. ఈరోజు నేను చేయబోయే వంట ఏంటంటే శనగపప్పు కొబ్బరి వేసి పొడి కూర. ముందు కొంచెం ఉడకబెట్టుకుంటే గబగబా ఐదు నిమిషాల్లో అయిపోతుంది. ప్రతి వంట కూడా సింపుల్గా తొందరగా చేసేయాలి, బయటికి వెళ్ళాల్సిన వాళ్ళకి ఈజీగా ఉంటుందని ఉద్దేశంతోనే కొన్ని వంటలన్నీ గబగబా చేసేస్తూ ఉంటాం. అటువంటి వాటిల్లో ఇదొకటి అన్నమాట. ఏదైనా వండుకోవాలి అని అనుకున్నప్పుడు అంత శనగపప్పు కాస్త నానబెట్టుకొని వెంటనే మనం పొయ్యి మీద కుక్కర్లో పెట్టుకొని తీసేస్తే, దాంతోపాటు కొబ్బరి కూర పెట్టుకుంటే ఈజీగా ఐదు నిమిషాల్లో అయిపోతుంది ఆ పని. కాబట్టి ఈరోజు కొబ్బరి శనగపప్పు పొడి కూర రెడీగా ఉండండి, చేసేద్దాం తొందరగా. ఆయిల్ వేసామండి. ఇదిగో ఉడకబెట్టుకున్న శనగపప్పు ఇది, తురిమి పెట్టుకున్న కొబ్బరి, వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, మామూలుగా పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, ఇవే పోపు దినుసులు. మనం పెద్దగా ఏం అక్కర్లేదు కూడా దీనికి. కొంచెం ఒక పిసర కారం, ఉప్పు మాత్రం కంపల్సరిగా వేసుకుంటాం కదా, సో ఉప్పు అదండి. ఇంక మనం వెళ్ళిపోదాం కూరలోకి. ఇగో ముందుగా వెల్లుల్లిపాయలు వేసుకుంటే కొద్దిగా శనగపప్పు తాలింపుకి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు ఏక ఇదిగోండి శనగపప్పు, తర్వాత కొబ్బరి, ఉప్పు వేసుకుందామండి. కొద్దిగా ఒక్క పెసరు పసుపు, కొంచెం కారం, అంతే. కారం అది ఎక్కువ లేకుండా కమ్మగా ఉంటుందండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. తొందరగా అయిపోతుంది కూర. దీని గురించి ఎక్కువ కష్టపడాల్సిన పని ఉండదు. అది అర్జెంట్ అర్జెంటుగా వెళ్ళిపోవాల్సిన వాళ్ళు ఈజీగా చేసుకోవచ్చు కూడా. ఇది అన్నంలో కలుపుకోవచ్చు, దేంట్లోనైనా తినొచ్చు మనం ఈ కూరని. అంతేనండి, మన కూర రెడీ అయిపోయింది. కొబ్బరి శనగపప్పు పొడి కూర రెడీ అయిపోయింది. ఉంటే కొంచెం కొత్తిమీర పైన వేసుకోవచ్చు, లేకపోయినా కూడా అది అనవసరంగా అనిపిస్తుంది, ఇలాగే బాగుంటుంది అది. అందుకని నేను కొత్తిమీర వేయడం లేదు ఇవాళ. మీరు ఈ కూర చేసుకొని తొందరగా అయిపోయే కూర, రుచిగా ఉండే కూర, తేలిగ్గా అయిపోతుంది కాబట్టి త్వరగా చేసుకోండి. మీరు కూడా మంచి మంచి కామెంట్స్ పెట్టండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకు తెలియని వంటలు ఏమన్నా ఉంటే మీరు చెప్పినా కూడా మేము స్వీకరిస్తాం వాటిల్ని. కాబట్టి ఈ రోజుకి నాకు ఇంకా సెలవు ఇప్పించండి. మళ్ళీ ఇంకో మంచి కూరతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.